హలో అండి, శ్రావణ మాసం వస్తుంది. అమ్మవారికి కాసుల మాల ఎలా ప్రిపేర్ చేయాలో, ఇంట్లో ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం కాయిన్స్ అన్నిటిని వాటర్లో నీట్గా వాష్ చేయండి. ఎందుకంటే మనం చాలా చేతుల నుంచి మార్చి తీసుకుంటాం కాబట్టి అలాగే అమ్మవారిని అలంకరించలేము. అందుకే నీట్గా వాష్ చేసి పూర్తిగా ఆరపెట్టండి. ఆ తర్వాత ప్లాస్టర్ని తీసుకొని నేను చూపించినట్లుగా మీ అమ్మవారి ఫేస్ అలాగే మీ అమ్మవారి బొమ్మ ఎంతైతే ఉంటుందో దానికి తగినట్లుగా హైట్గా తీసుకొని ఇట్లాగ మొత్తం కూడా మనం కాయిన్స్ అంటించుకోవాలి. ఆ పైన కూడా ఇంకొకసారి ప్లాస్టర్ని వేయండి, ఇంకా కదలకుండా ఉంటుందన్నమాట. ఇట్లా మొత్తం వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నది ప్లాస్టర్ మొత్తం కూడా కట్ చేయండి. ఇప్పుడు లాకెట్ చేయడానికి ఇంకొంచెం ప్లాస్టర్ని తీసుకొని కాయిన్స్ అన్నిటిని ఇట్లాగా రౌండ్గా పెట్టుకుంటున్నాను. సో ఆ పైన కూడా ఇంకొక ప్లాస్టర్ ముక్కను వేశాను. ఇంకా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని నీట్గా ఇట్లాగా సెట్ చేసుకోండి. ఇట్లా అన్నీ ఒకటే వరుసలాగా వచ్చేలాగా పెట్టుకొని ప్లాస్టర్ని వేసుకోండి. అంతేనండి, పసుపు కుంకుమతో అలంకరించారు అంటే అమ్మవారికి కాసుల మాల తయారైపోతుంది. నచ్చి
ఇలా ఒకసారి తయారు చేసుకున్నారంటే ఎవ్రీ ఇయర్ మనం ఇదే యూజ్ చేయొచ్చు. నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేసి లైక్ చేసేయండి.